పేదవాళ్ళందరూ ధనవంతులుగా మారిపోవాలంటే సంక్షేమం ఇచ్చేస్తే సరిపోతుందా? Chandrababu నాయుడు గారు అయితే మాత్రం అలా సాధ్యం కాదని చెప్తున్నారట. సంక్షేమం అందిస్తే పేదరికం పోదు అని ముఖ్యమంత్రి Chandrababu అన్నారు. డెబ్బై ఐదు ఏళ్ళుగా ఎంతో ఖర్చు పెడుతున్నాం కానీ పేదరికం తొలగిపోవడం లేదు అన్నారు. పీ ఫోర్ ద్వారా రాష్ట్రంలో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరికాన్ని రూపుమాపాలని, ఇలా చేయాలంటే మామూలు విషయం కాదన్నారు. పేదలకు ఓ గైడింగ్ ఫోర్స్గా ఉండేందుకు పీ ఫోర్ విధానాన్ని అమలు చేస్తున్నట్లు చెప్పారు. పేదరికంపై యుద్ధం చేయాలని అప్పుడే చరిత్ర సృష్టించగలము అన్నారు. స్వర్ణాంధ్ర పీ ఫోర్ ఫౌండేషన్ తొలి జనరల్ బాడీ సమావేశంలో ఈయన ఈ కీలక వ్యాఖ్యలైతే చేశారు. దత్తత తీసుకున్న కుటుంబాలను నిరంతరం గైడెన్స్ ఇచ్చే మార్గదర్శకులను గుర్తించాలి. నియోజకవర్గాల్లో ఎన్ఆర్ఐలు, వివిధ పరిశ్రమలు, ధనవంతులు ఎవరో గమనించాలి. వివిధ రూపాల్లో పేదలకు సేవలు అందించే వారిని గుర్తించండి. ఇలాంటి వారిని పీ ఫోర్ వేదిక మీదకు తీసుకురావాలి. బంగారు కుటుంబాల ఎంపికలో ఎమ్మెల్యేలు, అధికారుల మధ్య పోటీ ఉండాలని, ఆగస్టు పదిహేను నాటికి పదిహేను లక్షల బంగారు కుటుంబాలను, లక్ష మంది మార్గదర్శకులను గుర్తించే లక్ష్యంతో పనిచేయాలి అన్నారు. వాస్తవానికి పెద్ద టార్గెట్ ఇది. అంటే సంక్షేమం వల్ల పేదరికం పోదు, పీ ఫోర్ లాంటి కార్యక్రమాలతో దత్తత తీసుకొని ప్రజల్ని బంగారు కుటుంబాలుగా మార్చే మార్గదర్శకులు ఉంటే మాత్రమే పేదరికం పోతుంది అనేది డైరెక్ట్గానే చెప్తున్నారు. అంటే భవిష్యత్తులో ఇక ఈ సంక్షేమం అనే దానికి పీ ఫోర్ ద్వారా పూర్తిగా ఇప్పటికే ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని పీ ఫోర్కి అనుసంధానించామని ప్రకటన చేసేశారు అఫీషియల్గా, ఆయనే ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించేశారు. అంటే అది ఇంకా సంక్షేమంలోకి రాదు, అది ప్రభుత్వం ఇవ్వదు అనేది. ఇక మిగిలిన పథకాలు కూడా భవిష్యత్తులో పీ ఫోర్కి అనుసంధానిస్తారా అంటే ఇంకా సంక్షేమం అనేది టీడీపీ హయాంలో ఒకేలా కూటమి ప్రభుత్వ హయాంలో క్రమక్రమంగా తగ్గి పీ ఫోరే ప్రధానంగా మారే అవకాశం ఉంటుందా అనేది ఆయన మాటల వెనక ఆంతర్యంగా అర్థమవుతోంది.